దీపం 2 పథకంలో భాగంగా అనకాపల్లి విచ్చేసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు కూటమి నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా దీపావళి రోజున ప్రారంభించిన దీపం 2 పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఊహించిన దానికంటే అద్భుతమైన స్పందన ప్రజల నుంచి, ముఖ్యంగా మహిళల నుంచి స్పష్టంగా కనబడుతుందని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. గురువారం అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కొత్తూరు గ్రామం రామాలయం వీధిలో దీపం 2 పథకం కింద అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణతో కలిసి నేరుగా లబ్ధిదారుడైన కందుల ఈశ్వరరావు గృహానికి వెళ్లి గ్యాస్ స్టవ్ వెలిగించి టీ చేశారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి టీ తాగారు. గతంలో గ్యాస్ స్టవ్ లేని సమయంలో కట్టెలు తెచ్చి ఆరబెట్టి ఇలా ఎన్నో కష్టాలు పడేవారని పేర్కొన్నారు. నేడు ఫోన్ చేస్తే ఇంటికే గ్యాస్ వస్తుందని అన్నారు. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని హామీలు ఒకటి ఒకటి అమలు చేస్తామని అన్నారు. అనంతరం అనకాపల్లి టౌన్ పరిధిలో విజయవాడ విశాఖపట్నం రాష్ట్ర రహదారి అయిన ఏఎన్ఎల్ కళాశాల వంతెన నుంచి శారదా నది వంతెన వరకు సుమారు కిలోమీటర్ పరిధిలో గల బీటీ రోడ్ వెడల్పు మరియు పటిష్టత కొరకు 2,70,00,000 రూపాయలతో శంకుస్థాపన చేశారు. అనంతరం అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. వీరికి ముందుగా ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి నూకాంబిక అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు.
ఇంట్లో అందరం మేము వచ్చేసి ఇబ్బంది పెట్టాము. దీపం 2 పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని దానికన్నా అద్భుతమైన స్పందన ప్రజల్లో, ప్రత్యేకంగా మహిళల్లో చాలా స్పష్టంగా కనపడుతోంది. ఈరోజు అనకాపల్లి జిల్లాలో పెద్దలు, సోదరులు, మీ అందరికీ ఈ ప్రాంతానికి ఎంతో అనుభవం కలిగిన రాజకీయ నాయకులు రామకృష్ణ గారితో కలిసి ఈ ఇంట్లో మేము వారి కుటుంబ సభ్యులతో టీ తాగి వాళ్ళు ఏ విధంగా దీపం 2 పథకాన్ని ఉపయోగించుకున్నారో వాళ్ళు చెప్పినప్పుడు మరింత ఉత్సాహంతో ముందుకెళ్తున్నాం. 81 లక్షల కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ బుకింగ్స్.
సంవత్సరానికి 2,840 కోట్ల రూపాయలు వెచ్చించే విధంగా సూపర్ 6లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీని మేము నెరవేర్చుకుంటున్నాం. నిజంగా మహిళల్లో ఎంతో ఆనందంతో మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చాలా కష్టమైన పని. ప్రత్యేకంగా రాష్ట్రంలో మనకున్న ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదని గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షించి తీసుకెళ్దామనే ఒక మంచి ఆలోచనతో చేశారు. మార్చి 31వ తారీఖు వరకు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు మొదటి సిలిండర్. దాని తర్వాత ఏప్రిల్ 1 నుంచి ప్రతి 4 నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు ఎందుకు కల్పించామంటే రాష్ట్రంలో 1,55,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఒకేసారి అందరికీ డెలివరీ చేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఖచ్చితంగా ఎంటీ సిలిండర్ ఉండాలి. అక్కడ స్థానికంగా ఉన్న గ్యాస్ ఏజెన్సీ వచ్చి ఆ సిలిండర్ని డెలివరీ చేయాలి. ఈలోపు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ముందు డబ్బులు కడితే ఇమీడియట్గా 24 గంటల లోపే డెలివరీ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళ ఖాతాలోకి ఆ నిధులు జమ చేస్తున్నాం. కాబట్టి దీపం 2 పథకం ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఉదయం మేము సమీక్షించుకున్నప్పుడు వివిధ జాయింట్ కలెక్టర్లు, అన్ని జిల్లాల నుంచి వచ్చిన అధికారులతోటి నేను చెప్పిన మాట వాస్తవం ఏంటంటే ఏ పథకంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులు లేరు. 1,50,00,000 మంది లబ్ధిదారుల్ని మేము ఏదో విధంగా ప్రభుత్వం నుంచి కష్టపడి నిధులు తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడదాం మన మహిళలకి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగయ్యే విధంగా కట్టెపోయిలు మానేసి గ్యాస్ ద్వారా మనం అందిద్దాం అనే ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.